సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడం కోసం ఈ జెండా కార్యక్రమం నిర్వహించామని, మున్సిపాలిటీలోని అన్ని వార్డులలో కార్యకర్తల సేవలను కాంగ్రెస్ పార్టీ ఎన్నటికీ మర్చిపోలేదని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యక్షుడు చింత అశోక్ కుమార్, పట్టణ అధ్యక్షుడు Arif, municipal floor leader Challa Nagabhushanam, councillor Venkatesh, Congress party నాయకులు, కార్యకర్తలు, కాంగ్రెస్ అభిమానులు పాల్గొన్నారు.
జై పిఎస్ఆర్, జై కోడి బాపురావు, కోడి బాపురావు. హలో,
సార్కి ఒకటి ఉంచు లాస్ట్ పోతుంది. మేడంకి నడుము నొప్పి ఉంది.
జై పిఎస్ఆర్. సురేఖమ్మ నాయకత్వం, ప్రేమ్ సాగర్ గారి నాయకత్వం. కాంగ్రెస్ మరియు నారాయణ కలిసి జెండా ఆవిష్కరణకు ముఖ్య అతిథిగా వచ్చిన పెద్దలు ఆల్ ఇండియా జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు కొక్కిరాల సురేఖ ప్రేమ్ సురేఖ ప్రేమ్ సాగరరావు గారికి, జిల్లా ఉపాధ్యక్షులు చింతా అశోక్ కుమార్, నరేంద్ర దేవేందర్ రెడ్డి గారికి. అయితే ఆయనకు విశాల్ గౌడ్.
ఫోటోలు తీ. కోడి ప్రేమానందం కో- అన్న తోట తోట లచ్చయ్య కారబారి
తిరుపతి వాళ్ళయ్య,
మంచాల రాజా,
మంచాల రాజారావు ఎక్స్ విఆర్ఓ
వెమ్ వెమ్ల రాజన్న,
Vemula Rajendra,
Maggi డెల్లయ్య,
Magidalaiah son of Narsaiah
Thota Kishan, Elagathi Rajamouli, Potlancherla Ravikumar, Thota Chandrasekhar, Thota Lachanna Singareni retired, Bande Lachanna, Kodi Srinivas, Kodi Srinivas పైకి రా.
Kishan
తోట చంద్రశేఖర్ పైకి రావాలి.
మూల తిరుపతి గౌడ్ రా. బైరా వెంకటేష్, తోట అది గొల్లగూడెం రాజ్ రాకేష్, బండే రాజకుమార్ రావాలండి, రావాలండి మీరు రావాలండి. అ- అగ్గు లింగన్న, వెంకటేష్, కమ్మరి వెంకటేష్, కాయితోజ్ వెంకటేష్ రావాలి. కోడి బాపురావు దా, మన Venkatesh దా, కోడి రాజన్న దా.
Chandraiah sir
అయ్య, మా వదినలు అందరూ రండి రండి వదిన.
పేరు చెప్పండి, మీ పేరు చెప్పుకుంటే.
తోట సత్తయ్య దా.
సాగర్ గారి నాయకత్వం, ప్రేమ్ సాగర్ గారి నాయకత్వం, సురేఖమ్మ గారి నాయకత్వం, సురేఖమ్మ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఎప్పుడైనా ఇక్కడ మనకు ఓట్లు పడతాయి, ఎక్కడ ఎప్పుడే కానీ.
ప్రేమ్ సాగర్ గారి నాయకత్వం.
చేసినాకనే మాట్లాడతాం.
జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్. సారు ఏ మీకు పదివేల పబ్బతి. మీరు మీరు చింతించకుండ్రి, మీరు అస్సలు చింతించకుండ్రి. ఏ
రెండు లక్షల రూపాయలు ఏదైనా యాక్సిడెంట్ దెబ్బ తగిలితే దానికి కూడా నలభై వేలు. వర్గానికి కానీ మంచిర్యాల జిల్లాకు కానీ కాంగ్రెస్ పార్టీ సభ్యత్వంలో స్ఫూర్తిగా నిలిచి మొట్టమొదట అంటే నాకున్న సమాచారం మరి కరెక్ట్ సబ్జెక్టు కరెక్షన్, కిషన్ గౌడే రాష్ట్రంలో మొట్టమొదటి మనిషి అనుకుంటే ఐదు వందలు బూత్కు దాటించినాడు. తప్పకుండా ఏదైతే స్ఫూర్తిని ఇచ్చినావో ఆ స్ఫూర్తిని కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలందరూ తీసుకొని ఇవాళ మీ అందరి సహకారంతో మంచిర్యాల నియోజకవర్గంలో కానీ మంచిర్యాల జిల్లా కానీ రాష్ట్రంలోనే ముందుండి కాంగ్రెస్ పార్టీ సభ్యత్వం జరుగుతుంది. దీనికి సహకరించిన కార్యకర్తలు, నాయకులు అందరికీ పేరు పేరున ప్రతి ఒక్కరికి శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. ఈ కార్యక్రమం పది గంటలకు చెప్పి ఒక దాదాపు మధ్యలో మోదెల్ల ఏదైతే స్ఫూర్తితోటి దీనికి ఈ జెండా గత కట్టడానికి నాకున్న అంటే ఇప్పటివరకు నేను చూసిన కాడికి ఈ లక్ష్మీపేట మున్సిపాలిటీ మండలంలో ఇదే మంచి జెండా లెక్క ఉన్నది. తప్పకుండా దీనికి కూడా అభినందిస్తాను. ఈ జెండా స్ఫూర్తితోటి ఈ మోదెల గ్రామంలో ఇప్పుడు ఏదైతే సభ్యత్వమైందో నాకున్న సమాచారం ప్రకారం ఎనిమిది వందలు దాటింది, ఇంకొక వంద వంద యాభై అవుతాయి. ఖచ్చితంగా అవన్నీ చేసి రేపు వచ్చే ఎన్నికలలో ఎక్కడైతే మన తెలంగాణలో పాత సామెత ఒకటి ఉన్నది, ఎక్కడ పోతే అక్కడే ఎన్నుకోవాలని చెప్పి ఎన్కలాడుకోవాలని చెప్పి, ఇక్కడ ఎక్కడైతే నష్టం జరిగిందో ఇక్కడికి వెళ్ళే మనం మన జైత్రయాత్ర మొదలు పెడదామని ఖచ్చితంగా దానికి అందరూ సహకరిస్తారని. ఇక మెంబర్షిప్ విషయానికి వచ్చినప్పుడు ఎవరైతే మెంబర్షిప్ చేస్తుండ్రో వాళ్ళందరికీ కార్డ్స్ వస్తాయి. అవి బార్ కార్డుల మీద బార్ కోడ్ ఉంటుంది. ఆ కారు మీరు బార్ కోడ్ ప్రకారం ఆన్ చేస్తే మీకు ఏమేమి ఉన్నాయి, ఆధార్ కార్డు ఉందా, ఇంకేమున్నది, మీ వయసు ఎంత, మీ సిస్టమ్ ఎంత, మొత్తం ఓటర్ లిస్టుల పేరు, సీరియల్ నెంబరు, బూత్ నెంబర్ అన్నీ వస్తాయి. మనకు ఆధార్ కార్డు కానీ లేకపోతే డ్రైవింగ్ లైసెన్స్ ఎట్లయితే మనకి వస్తుందో కార్డు కూడా అదే మనకి వస్తుంది. మీకు కార్డు మార్చి థర్టీ ఫస్ట్ లోపల కార్డు వస్తుంది. ఇన్సూరెన్స్ ఏదైతే రెండు లక్షల సౌకర్యం ఉందో అది ఏప్రిల్ రెండు తారీఖు నుంచి మొదలవుతుంది. ఈ రెండు నెలలు కాదు, ఇప్పుడు మెంబర్షిప్ చేసి ఇవన్నీ లిస్టు వాళ్ళకి ఇచ్చే టైం పడుతుంది. ఏప్రిల్ రెండు నుంచి మొదలై సంవత్సరం పాటు మార్చి ముప్పై ఒకటి వరకు సంవత్సరం పాటు ఈ ఇన్సూరెన్స్ కార్డు వాల్యూ ఉంటుంది. ఇన్సూరెన్స్ కార్డుకు ఉంటుంది, ఇన్సూరెన్స్ అర్హత ఉంటుంది. దానికి వయసుతో నిమిత్తం లేదు. పద్దెనిమిది సంవత్సరాలు ఎవరైతే ఓటర్ పద్దెనిమిది సంవత్సరాలు ఓటర్ అయి ఉంటారో వాళ్ళందరికీ తొంభై ఐదు సంవత్సరాలు కానీ వంద సంవత్సరాలు వాళ్ళకి అర్హులు ఉన్నాయి. దానికి ఏమేమి ఏమేమి దేనికైతే వస్తుందో చెప్తా మీకు నేను ఇప్పుడు ఒక నిమిషం. ఒకటి, ఏదైనా యాక్సిడెంట్, యాక్సిడెంట్ అంటే వెహికల్ ద్వారా అయినా ఇంకేదైనా బర్రె ద్వారా ఇంకే రకమైన యాక్సిడెంట్ అయినా కూడా వస్తుంది. అదొకటి రెండు లక్షల రూపాయలు. అది కాకుండా ఏదైనా కారు కింద కానీ లేకపోతే బస్సు కింద కానీ మీరు పోతా అంటే ఏదైనా కూచిపోయినా కూడా వస్తుంది. ఇది కాకుండా ఎవరన్నా కూలి వాళ్ళు ఈ నాటేస్తానికి పోయినప్పుడు ఏదైనా తేలపాము కుట్టి లేకపోతే ఏదైనా బొందకు పక్క అటు ఇటు పడిపోయి అటు చనిపోయినా కూడా వాళ్ళకు కూడా వస్తుంది.
ఇది కాకుండా ఏదైనా కరెంట్ షాక్ కూడా వస్తుంది, లేకపోతే సెంటరింగ్ వాళ్ళు కానీ ఈ లేబర్ కానీ బిల్డింగ్లలో కానీ అక్కడిక్కడ నాలుగు పనిచేసేటప్పుడు ఏదైనా ప్రమాదవశాత్తు పడిపోయినప్పుడు కూడా వాళ్ళకు కూడా వస్తుంది. ఇది కాకుండా ఎక్కడన్నా ఏదైనా యాక్సిడెంట్ అయ్యి కాలుకు దెబ్బ తాకి లేకపోతే చెయ్యి దెబ్బ దాని ప్రకారం నలభై వేలు యాభై వేలు వస్తుంది. ఇది సంవత్సరం పాటు మీకు వ్యాలిడ్ ఉంటుంది. తర్వాత మళ్ళీ మనం రెండేళ్ళకి చేస్తున్నాం, తర్వాత మళ్ళీ సంవత్సరం మళ్ళీ ఎక్స్టెండ్ చేసుకుంటాం. ఏప్రిల్ రెండు తారీఖు నుంచి మొదలై ఇరవై మూడు మార్చి ముప్పై ఒకటి వరకు ఉంటుంది ఈ ఈ అవకాశం. ఖచ్చితంగా ఈసారి నాకు నమ్మకం ఉన్నది. ఇక్కడికి వచ్చిన జనాన్ని చూసి దాదాపు వంద వంద మంది పోయిందని చెప్తాను కాబట్టి ఖచ్చితంగా నమ్మకం ఉంది. ఈ మోదెల గ్రామ పంచాయతీ, పాత గ్రామ పంచాయతీ ఇప్పుడు వార్డు ఆరో వార్డులో పన్నెండు వందల ఓట్లు ఉన్నాయి. నాకు తెలిసి ఏదైతే స్ఫూర్తి ఇక్కడ నడుతుందో యువకులు కానీ నా అక్క చెల్లెలు కానీ ఆ స్ఫూర్తి చూస్తే వాళ్ళకు వంద కన్నా కోట్లు వస్తాయని నమ్మకం నాకు లేదు. టీఆర్ఎస్ వాళ్ళు ఖచ్చితంగా మనకి వస్తే మిగిలిన ఓట్లు.
ఆ రోజు నాయకులందరూ కూడా గాంధీజీ కానుండి తిలక్, గాంధీజీ, సుభాష్ చంద్రబోస్ ప్రతి ఒక్క నాయకులు కూడా ఈ జెండాను పట్టుకొని రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గడగడలాడించి ఇంగ్లీష్ వాళ్ళని దేశం నుండి వెళ్ళగొట్టిన జెండా ఇది. దేశ ప్రజలందరినీ ఆ రోజు ఐక్యం చేసి ఒక్కటి చేసి ఇంగ్లీష్ వాళ్ళతోని పోరాటం చేసడానికి చేతులు పట్టుకున్న జెండా ఇది. ఈరోజు మోదెల గ్రామంలో ఇక్కడ జెండా గద్దె కట్టి ఈ జెండా ఆవిష్కరణ అనేది జరగడం చాలా సంతోషం. మనం దేశం కోసం ఎవరైతే ఆ రోజు ప్రాణాలు అర్పించిండ్రో వాళ్ళ ధన ప్రాణాలను ప్రతి ఒక్కటి కూడా దేశం కోసం త్యాగం చేసిండ్రో వాళ్ళందరినీ కూడా మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే మోదెల గ్రామాని కోసం వస్తే వరకు వస్తే ఇప్పుడు మనం కాంగ్రెస్ పార్టీ సభ్యత్వ నమోదు అనేది ఒకటి చేస్తున్నాము. మనం అసెంబ్లీ ఎలక్షన్లలో మోదెల్లో మనకు బాగా తక్కువ ఓట్లు వచ్చినాయి. కానీ ఇవాళ మన మోదెలకు చెందిన యువకుడు కిషన్ గౌడ్ ఇక్కడ మొత్తం మన మంచిర్యాల జిల్లాలోనే అందరికన్నా ముందు సభ్యత్వ నమోదు చేసి ఐదు వందలు ఎప్పుడో దాటిచ్చేసిండు. అందరికీ ఒక స్ఫూర్తిగా నిలబడి ఇవాళ కిషన్ గౌడ్ని చూసి మా చాలా మంది ముందుకెళ్ళిపోయి వెయ్యి పదకొండు వందలు కూడా చేసిన వాళ్ళు ఉన్నారు. దానికి మొట్టమొదటి స్ఫూర్తి మాత్రం కిషన్ గౌడే. అట్లనే మనం లక్షెట్టిపేట మండలం విషయానికి వస్తే నిజానికి లక్షెట్టిపేట మండల్ కానీ టౌన్ కానీ బాగా తక్కువ కాంగ్రెస్ పార్టీ సభ్యత్వం నమోదైంది. కాకపోతే మోదెల గ్రామంలో మాత్రం మనకు చాలా మంచి రెస్పాన్స్ కనిపించింది. ఇక్కడ ప్రతి ఒక్కరికి కూడా దానికి గ్రామానికి చెందిన అంటే ప్రేమ్ సాగర్ రావు గారి మీద నమ్మకంతో, కాంగ్రెస్ పార్టీ మీద నమ్మకంతో కాంగ్రెస్ సభ్యత్వం ఎవరైతే తీసుకున్నారో వాళ్ళ ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నా.
మీ అందరి నమ్మకాన్ని నిలబెట్టుకొని మీకు తప్పకుండా మేము సేవ చేయడానికి ఎల్లవేళలా సంసిద్ధంగా ఉంటాం. గెలిచినా ఓడినా కూడా ప్రజల మధ్యనే వండుకుంటాం. మీ అందరికీ ఏ అవసరం వచ్చినా కూడా ఈరోజు పనిచేస్తున్నాం. అట్లనే మేము ఉన్నంతకాలం ప్రేమ్ సాగర్ రావు గారు వారితో పాటు నేను మీ అందరికీ కూడా సేవ చేస్తాం. వాళ్లకు రెండు లక్షల ఇన్సూరెన్స్ వస్తుంది, ప్రమాద బీమా వస్తుంది. దాని డీటెయిల్స్ సార్ చెప్తారు. దానికి సంబంధించిన పైసలు కూడా ప్రేమ్ సాగర్ రావు గారే కడుతున్నారు. ప్రతి ఒక్కరు కూడా అమ్మాయి సభ్యత్వం తీసుకోండి. ఎవరికేమైనా ప్రమాదవశాత్తు ఏమైనా జరిగినా కూడా మనకు ఇన్సూరెన్స్ వస్తుంది. అమ్మాయి ఇది జెండా గద్దె ఇక ఎవరైతే మన గ్రామ నాయకులు అందరు పూనుకొని చేసిండ్రో వాళ్ళ.